హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను మీకు ఇస్తున్న ఒక స్పెషల్ ప్రైసెస్లో ఒక స్పెషల్ ఛాన్సెస్. సో ఈ ఐటమ్ ఎలా ఉండబోతుందంటే, అమ్ముకునే వాళ్ళకైతే మంచిగా సూపర్గా కిక్ ఇచ్చే లాభాలతో మీ ముందుకు వచ్చేస్తుంది ఈ స్పెషల్ ఐటమ్ ఈ రోజు మీకు. సో ఈ ఐటమ్ మొత్తం కూడా నేను ఇస్తున్నాను ఒకటే ప్రైస్. మినిమం ఎన్ని శారీస్ తీసుకోవాలి, ఏం మోడల్స్ ఉంటాయి, ఏంటి అనేది ఈ రోజు మనం వీడియోలో చూద్దాము. ఎవరైనా షాప్కి రావాలనుకుంటే, అమ్ముకునే వాళ్ళు ఎవరైనా షాప్కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ ఒకసారి. మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. Surat Bombay discount store shop పేరు గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ కలెక్షన్ ఏంటో చూసేద్దాం. కలెక్షన్ మొత్తం కూడా మీకు లక్కీ ఛాన్స్ ఆఫర్లో ఇవ్వబోతున్నాను. సో మినిమం ఈ స్పెషల్ ఆఫర్లో మినిమం 10 శారీస్ అయితే మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. సో 10 శారీస్ ఎలా, ఏం శారీస్ వస్తాయి 10 శారీస్, సో ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మీకు వచ్చే 10 శారీస్లోంచి ఐటమ్స్ ఇదంతా మీ అందరికీ తెలుసు. ఫుల్ ఫాస్ట్ ఐటము, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి బోర్డర్ అంతా కూడా కంప్లీట్గా లేస్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలా స్పెషల్ వర్క్ వస్తుంది. సో ఇలాంటి ఐటమ్స్ నేను ఇప్పుడు మీకు సుమారు ఒక 20 శారీస్ దాకా డిజైన్స్ మోడల్స్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిల్లో నుంచి నేను ఓపెన్ చేసిన వాటిలో నుంచి మినిమం 10 శారీస్ తీసుకుంటే కనుక మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 249 రూపీస్ మాత్రమే. సో ఎలా ఉంటాయి ఈ 10 శారీస్ మోడల్స్ అనేది చూద్దాం మనం. చూడండి, ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. 20 శారీస్లో నుంచి మీకు పార్సిల్ చేసేటప్పుడు వీటిలో నుంచి ఒక 10 శారీస్ వస్తాయి. మినిమం 10 శారీస్ తీసుకోవాలి, ఆ పైన మీ ఇష్టం ఎన్నైనా తీసుకోవచ్చు. చూడండి, ఇది శారీ అంతా కూడా ఫుల్ బ్లౌజ్ వర్క్ వస్తుంది. చూడండి, ఇది శారీ అంతా కూడా కంప్లీట్గా ఫుల్ వర్క్ వస్తుంది. శారీ అంతా ఫుల్ హెవీ, కింద చూపించు, మొత్తం కూడా హెవీ స్పెషల్ వర్క్ వస్తుంది. దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ కూడా వస్తుందండి, అది చూపిస్తాను మీకు. చూడండి, ఇది పళ్ళు వస్తుంది. చూడండి, ఇది పళ్ళు కూడా వస్తుంది. సో స్పెషల్గా బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలా ఫుల్లీ కాంట్రాస్ట్లో వస్తుంది. సో ఇవన్నీ కూడా నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 250 రూపీస్ మాత్రమే. మినిమం 10 శారీస్ తీసుకోవాలి, ఆ పైన మీ ఇష్టం. అంటే 15 కావాలా, 20 కావాలా, 30 కావాలా, లేకపోతే ఒక 20 చీరలు, 30 చీరలు, 40 చీరలు, 50 చీరలు, అది మీ ఇష్టం. కానీ మినిమం 10 చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రం మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 250 రూపీస్ మాత్రమే. సో ఇంకా ఏమొస్తాయి చూడండి, ఈ 250 రూపీస్లో మీకు ఇంకా స్పెషల్ శారీస్ ఏమొస్తాయి. ఇప్పుడు నేను చూపించిన వాటిలో నుంచి ఏమైనా 10 శారీస్ వస్తాయండి. మళ్ళీ ఇప్పుడు నేను సపోజ్ ఈ చీర చూపించాను అనుకో, ఒకవేళ ఈ చీర కనుక ఒక 5 శారీస్ ఉంటే ఒక 5 కస్టమర్స్కి వెళ్తుంది. అట్లాగే 10 శారీస్ ఉంటే 10 కస్టమర్స్కి వెళ్తుంది. అట్లాగే 2 శారీస్ ఉంటే ఇద్దరికే వెళ్తుంది. అట్లే అదే అన్న నా గ్రీన్ చీర చూపించాడు ఈ వీడియోలో, నాకు వేసిన పార్సిల్లో గ్రీన్ శారీ రాలేదే అలా అనుకోవద్దు. సో ఇలా ఉంటాయి అని చెప్తున్నాను మీకు. పార్సిల్లో వచ్చే శారీస్ ఇలా ఉంటాయి. చూడండి, బుట్టి బెనారస్ బుట్టి జార్జెట్ బోర్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా చాలా హైలైట్ ఉంటుంది. ఇది బ్లౌజ్ కూడా ఫుల్ అంటే ఫుల్ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. చూడండి, ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా ఫుల్ సీక్వెన్స్ వస్తుంది మొత్తం కూడా. ఇవన్నీ కూడా సింగిల్ ప్రైస్ అండి. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 250 రూపాయలు మాత్రమే. మినిమం 10 చీరలు తీసుకోవాలా, మినిమం 10 చీరలు తీసుకోవాలా. ఆ పైన మీ ఇష్టం, 20 కావాలా, 30 కావాలా, 50 కావాలా, మీ ఇష్టం వచ్చిన చీరలు తీసుకోవాలి. మినిమం అయితే 10 చీరలు తీసుకోవాలి. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 250 రూపాయలు మాత్రమే. షిప్పింగ్స్ అనేవి వేరే ఎక్స్ట్రా ఉంటుందండి, మీ ఊరిని బట్టి ఎక్స్ట్రా ఉంటుంది షిప్పింగ్స్ అనేది. సో ఈ స్పెషల్ ఆఫర్స్ కింద ఇస్తున్న ఇవన్నీ కూడా. నెక్స్ట్ ప్రజెంట్ అయితే ఈ వర్క్ అయితే చాలా చాలా స్పెషల్గా బాగా నడుస్తుంది, మీ అందరికీ తెలుసు. ఈ ఐటమ్ కూడా వచ్చేస్తుంది మీకు కేవలం 250 రూపాయల్లోనే. చూడండి, ఇవన్నీ కూడా స్పెషల్ ఐటమ్స్, స్పెషల్ మోడల్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ లెనిన్స్ కూడా వస్తాయండి మీకు. ఏమేమి వస్తాయి నెక్స్ట్ 250లోనే మీకు ప్యూర్ లెనిన్స్ కూడా ఇచ్చేస్తున్నానండి. సో ఇవన్నీ కూడా ఒక స్పెషల్ ఆఫర్ కింద, అంటే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే కనుక వాళ్ళకి ఇంకా ఉత్సాహాన్ని ఇవ్వాలి, అమ్ముకునే వాళ్ళకైతే ఇంకా మంచి లాభాలు ఇవ్వాలనే ఉద్దేశంతో అప్పుడప్పుడు ఇలా స్పెషల్ వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాము. సో ఈ స్పెషల్ వీడియోలు అన్ని స్పెషల్గానే ఉంటాయి, వీలైనంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ వస్తాయండి అమ్ముకునే వాళ్ళకి, హోల్సేల్ కావచ్చు, రిటైల్ కావచ్చు, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త అప్డేట్స్ అనేది డైలీ వస్తూనే ఉంటాయి. కాబట్టి మన ఛానల్ అయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మోడల్స్ అనేది మీరు వాచ్ చేయొచ్చు. సో the best models ఎక్కడ ఉన్నాయి, సో మీరు అనేక రకాల ఛానల్స్ చూస్తుంటారు, అనేక రకాల షాప్స్ని ఫాలో అవుతుంటారు. సో మంది కూడా చూస్తున్నట్టయితే వేరే షాప్లో ఏం ప్రైస్ ఉంది, మన దగ్గర ఏం ప్రైస్ ఉంది, వాళ్ళ దగ్గర ఏం ఐటమ్ ఉంది, మన దగ్గర ఏం ఐటమ్ ఉంది, ఒకవేళ సేమ్ ఐటమ్ ఉంటే మన దగ్గర ఏం కాస్ట్ ఉంది, అన్నీ చూసుకోవచ్చు. కాబట్టి చక్కగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకే అప్డేట్స్ అనేవి వస్తే మీకే తెలుస్తుంది అనమాట ఎక్కడ ఏం ప్రైస్లో బెస్ట్ ప్రైస్లో దొరుకుతుందని. సో 250 రూపీస్లోనే నేను ప్యూర్ లెనిన్ కూడా ఇస్తున్నాను మీకు. చూడండి, 250 రూపీస్లోనే ప్యూర్ లెనిన్ అండి, ఏం సందేహం లేదు, ఖచ్చితంగా ఒరిజినల్ లెనిన్. ఇవన్నీ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను అంతే, జస్ట్ ఆఫర్ ప్రైస్లో. సో ఆఫర్స్ అనేవి పోతే మళ్ళీ రావండి, వచ్చినప్పుడే ఛాన్స్ ఐటమ్స్ వచ్చినప్పుడే ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి, ఫాస్ట్గా తీసేసుకోవాలి. చూడండి, మొత్తం కూడా శారీ అంతా స్పెషల్గా ఉంటుంది. ప్యూర్ లెనిన్స్ అండి ఇవన్నీ కూడా. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 250 రూపీస్ మాత్రమే. సో లెనిన్స్లో ఏమొస్తాయి, ఇంకా లెనిన్స్లో అనేక రకాల డిజైన్స్. ఇప్పుడు నేను చూపించే వాటిలో అన్నింటిలో నుంచి మీకు ఏమైనా 10 శారీస్ వస్తాయండి. ఇంకొక స్పెషల్ ఐటమ్, ఎందరి ఎన్ని శారీస్ ఈ డిజైన్స్ అన్ని మీ అందరికీ తెలుసు, ఎంతెంత ప్రైస్ అమ్మామో అమ్ముతున్నారో కూడా తెలుసు. కానీ ఒక ఛాన్స్ ప్రైస్ కింద ఇస్తున్నాను మీకు ఆఫర్ కింద. చూడండి, శారీ అంతా కూడా స్పెషల్గా ఉంటుంది. మొత్తం బ్లౌజ్ కూడా క్రాస్ సెట్ ఫుల్ వర్క్ వస్తుంది. కేవలం 249 రూపాయలనండి ఈ స్పెషల్ ఐటమ్స్ అన్నీ కూడా. సో ఈ ఛాన్స్ ఐటమ్ అయితే వదిలిపెట్టుకోవద్దు. అమ్ముకునే వాళ్ళకైతే, ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళకైతే ఖచ్చితంగా మంచి లాభాలు తీయచ్చు ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్లో. సో నెక్స్ట్ ఐటమ్స్ ఇంకా ఏమున్నాయి, ఫుల్ వర్క్ వస్తుంది మొత్తం శారీ అంతా కూడా ఫుల్ హెవీ ఫాయిల్ వస్తుంది. బ్లౌజ్ కూడా స్పెషల్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా ఏం మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇప్పుడైతే ఇవి బాగా ట్రెండీగా ఉన్నాయి కదా, మీ అందరికీ తెలుసు. ఇలా ప్లేన్ వచ్చి శారీ వచ్చి ట్రెండీలో నడుస్తుంది కదా ఈ బ్లౌజ్ వర్క్. ఇవన్నీ ఇప్పుడు కూడా మీకు ఇంకా 350, 360 అమ్ముతూనే ఉన్నారు. కానీ మనం ఇచ్చేస్తున్నాం కేవలం ఒరిజినల్ ఫస్ట్ క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీ 250 రూపీస్. సో ఇలా డిఫరెంట్ మోడల్స్ నుంచి ఏవైనా 10 శారీస్ వస్తే మీకు కేవలం 250 రూపీస్ మాత్రమే. మినిమం అయితే 10 తీసుకోవాలి, ఆ పైన మీ ఇష్టం. 20 కావాలా, 30 కావాలా, 40 కావాలా, 50 కావాలా, అది మీ చాయిస్. ఎవరైనా షాప్కి రావాలంటే చక్కగా షాప్కి కూడా రండి. గుంటూరులో సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. ఎవరైనా చక్కగా ఇలాంటి మోడల్స్ డైలీ చూడాలంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా మోడల్స్, ఇంకా ఏం మోడల్స్ వస్తాయి 250లో చూడండి. ఇది మన చేతులతోనే 450 రూపాయలు అమ్మాము. చూడండి, మొత్తం శారీ అంతా కూడా ఫుల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మొత్తం కూడా హెవీ జార్జ్ హెవీ వస్తుందండి, పట్టు క్లాత్ ఇది. చూడండి, ఇవన్నీ కూడా మీకు 250లో దొరికేస్తాయి. చక్కగా మంచి ప్రైస్ అమ్ముకోవచ్చు. చూడండి, మొత్తం శారీ అంతా కూడా ఫుల్ హెవీ వస్తుంది.
చాలా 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 స్పెషల్గా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా. సో మళ్ళీ చెప్తున్నాను, సరే అన్న ఈ శారీ చూపించక నాకు పార్సిల్ ఈ శారీ రాలేదు అని మాత్రం అనుకోవద్దు. ఒకవేళ ఈ శారీ 5 ఉంటే ఐదుగురికి వెళ్ళిద్ది పార్సిల్. అంటే పార్సిల్స్ మన దగ్గర ఉన్న స్టాక్ ఎన్ని పార్సిల్ అవుతాయి, సుమారు ఒక 50 పార్సిల్ అవుతాయి అనుకోండి మన దగ్గర ఉన్న స్టాక్కి. ఈ చీర 5 ఉంటే ఐదుగురికి వెళ్ళిద్ది, ఆ ఐదుగురికి. మళ్ళీ మిగతా వాళ్ళు నాకు అన్న ఈ చీర చూపించాడు రాలేదని మాత్రం అనుకోవద్దు. మీకు వచ్చే 10 డిజైన్స్ ఇలా ఉంటాయి మోడల్స్ అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో. చూడండి చక్కగా చూసుకోండి, నిదానంగా బుక్ చేసుకోండి, కంగారు ఏం లేదు. కానీ వీలైనంత కొంచెం ఫాస్ట్గా రియాక్ట్ అవ్వండి. చూడండి ఇది ఒక స్పెషల్ ఐటమ్, మీ అందరికీ తెలుసు, మీ అందరికీ ఎంతెంత అమ్ముతారు బయట ప్రైస్, మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది ఏంటనేది. ఇవన్నీ కూడా మీకు ఇస్తున్నా కేవలం 250 రూపీస్ మాత్రమే. చూడండి బ్లౌజ్ కాంట్రాస్ట్ చాలా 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 స్పెషల్గా ఉంటాయండి ఐటమ్స్, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. 250 కంటే ఇంపాసిబుల్ అనమాట, మీకు ఎక్కడ దొరకని మార్కెట్లో దొరకని ప్రైస్ ఇస్తున్నాను. ప్యూర్ డోలా సిల్క్ 380 రూపాయలు. సో ఇవి కూడా ఇచ్చేస్తున్నాను మీకు కేవలం 250 ప్రైస్లోనే. సో ఇట్లా మీకు వచ్చే 10 శారీస్ నుంచి ఇలా వస్తాయండి. ఎక్కువగా తీసుకోండి, ఒక 20 శారీస్ 30 శారీస్ కనుక మీరు తీసుకున్నట్టయితే ఎక్కువ డిజైన్స్ ఎక్కువ మోడల్స్ కలుస్తాయి. ఖచ్చితంగా మీరు పెట్టిన వాల్యూకి 2-3 ఇంతలు ఎక్కువ రెట్టింపు లాభం వచ్చే ఐటమే వచ్చింది మీకు ఖచ్చితంగా ఈ వీడియోలో, స్పెషల్ వీడియోలో. 250 పెట్టారంటే ఖచ్చితంగా మీరు ఒక 400, 450, 500 అమ్ముకునేలాగా ఐటమ్స్ వస్తాయి. ఎందుకంటే స్పెషల్ వీడియో కాబట్టి మీకోసం స్పెషల్గా చేస్తున్న వీడియో, మంచి ఐటమ్స్ ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా నెక్స్ట్ చూద్దాం, ఇంకా నెక్స్ట్ ఐటము ఇంకా ఏమొస్తాయి మీకు 250లో. చూడండి ఇది శారీ అంతా కూడా ఇట్లా విస్కస్ జరీతో వస్తుంది, చాలా చాలా బాగుంటుంది ఐటము. దీనికైతే బెల్ట్ వస్తుంది, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. కేవలం ఇవన్నీ కూడా మీకు 250 రూపీస్లోనే వచ్చేస్తాయండి. చూడండి ఈ శారీ మోడల్ కూడా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది, బెల్ట్ వస్తుంది. సో స్పెషల్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 250 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మీకు చెప్పా కదా లెనిన్స్ కూడా వస్తాయని, లెనిన్స్లో కూడా మంచి కలర్ చార్ట్స్, మంచి వెరైటీస్ ఉన్నాయి. చూడండి ఈ ప్యూర్ లెనిన్స్ అండి, ఈ ప్యూర్ లెనిన్స్ ఐటమ్ కూడా మీకు 250లోనే వచ్చేస్తాయి. మొత్తం డిజైన్స్ కూడా చాలా స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి, మొత్తం కూడా కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా స్పెషల్ ఐటమ్, స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. డిజైన్ చూడండి, బార్డర్ కూడా మొత్తం సిల్వర్ వస్తుంది, బార్డర్ కూడా చూడొచ్చు, బార్డర్ కూడా సిల్వర్ వస్తుంది. స్పెషల్గా చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్. సో ఈ ఐటమ్స్ అన్నీ కూడా మీకు 250లోనే దొరికేస్తాయి. హ్యాపీగా మంచి రేటుకి అమ్ముకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. కానీ వీలైనంత ఫాస్ట్గా రియాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ డోలాలో హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది, బార్డర్ కూడా మంచి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మళ్ళీ చెప్తున్నానండి, సేమ్ ఐటమ్ రాలేదని మాత్రం అనుకోవద్దు. బెస్ట్ మీరు పెట్టిన 250కి ఖచ్చితంగా 100% కన్నా 200% మంచి ఐటమే పంపిస్తాను, నో డౌట్. కాకపోతే ఇలా మీకు వచ్చే 10 శారీస్ ఇలా ఉంటాయి అని చెప్తున్నాను. మినిమం 10 తీసుకోవాలి, ఆ పైన మీ ఇష్టం, 20, 30, 40 ఆ పైన మీ ఇష్టం, ఎన్నైనా తీసుకోవచ్చు. మినిమం 10 తీసుకున్న వాళ్ళకి మాత్రం 250 రూపీస్ పడతాయి అనమాట. నెక్స్ట్ డిజైన్స్ ఇంకా ఆల్రెడీ మీకు చూపించాను బెల్ట్ డిజైన్. ఇది రెండో బెల్ట్ డిజైన్ చూడండి, ఎంత హిప్ బెల్ట్ హెవీ వస్తుంది. నెక్స్ట్ డోలాలో, ఈ డోలా అంటే జార్జెట్, ఇది ఫుల్ జార్జెట్ మీద వస్తుంది. ఫుల్ సీక్వెన్స్ వస్తుంది, వర్క్ మొత్తం కూడా ఫుల్ వస్తుంది. సో ఇట్లాంటి వాటిలో నుంచి ఏవైనా మీకు 10 శారీస్ వస్తాయండి. స్పెషల్గా ఉంటే డిజైన్స్ మాత్రం మిస్ అవ్వద్దు. అన్నీ కూడా మంచి హై ప్రైస్కి అమ్ముకోవచ్చు. కేవలం 250 రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా చూడండి ఇట్లా వస్తాయి అన్నమాట మోడల్స్ మొత్తం కూడా. అన్నీ కూడా స్పెషల్ శారీస్, స్పెషల్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. కేవలం నెక్స్ట్ అన్నీ మ్యాక్సిమం బ్లౌజ్ వర్క్లు వస్తాయండి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఎంత హెవీ వర్క్ వస్తుందో. శారీ చూడండి మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను. సో ఇలాంటి బ్లౌజ్ కొనాలంటేనే మీకు 250 రూపీస్ అవుతుంది. చూడండి ఎంత హెవీ వర్క్ వస్తుంది, మొత్తం బ్లౌజ్ అంతా కూడా హెవీ వర్క్ వస్తుంది. సో ఇవన్నీ కూడా మీకు దొరికే ప్రైస్ కేవలం 250 రూపాయలు మాత్రమేనండి. ఈ ఛాన్స్ ఐటమ్ మాత్రం వదిలిపెట్టుకోవద్దు. సో 250కి ఏమొస్తుందండి? మీరు డైలీ వేర్ శారీ కొనాలన్నా కూడా 250 రూపీస్ పైన ఉంటుంది. మీకు బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్తో ఇస్తున్నాను చాలా స్పెషల్గా. చూడండి శారీ మొత్తం కూడా మొత్తం బుటీ వర్క్ వస్తుంది. చూడండి శారీ అంతా కూడా స్పెషల్, కేవలం 250 రూపాయలు మాత్రమే. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి చూపించాలంటే మీకు. చూడండి శారీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, బ్లౌజ్ వర్క్తో వస్తుంది, స్పెషల్గా ఉంటుంది. మినిమం 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ స్పెషల్ ఆఫర్ అండి, కేవలం 250 రూపాయలు మాత్రమే. చూడండి ఇంకా రకరకాల వెరైటీస్, రకరకాల మోడల్స్ ఉన్నాయి వీటిల్లో. చూద్దాం. ఇట్లా మొత్తం కూడా స్పెషల్ ఆఫర్స్ అండి. ఇవన్నీ కూడా స్పెషల్ వెరైటీస్లో దొరికేస్తాయి మీకు. నెక్స్ట్ వీటిలోనే లెనిన్స్ కూడా వచ్చేస్తాయండి, చక్కగా మిక్స్ అయ్యి వచ్చేస్తాయి. స్పెషల్ డిజైన్ ఉంటుంది. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో డిజైన్ మోడల్. సో చూసారు కదా, ఇలాంటి మోడల్స్లో నుంచి మీకు ఇవన్నీ కూడా చాలా మంచి ఐటమ్స్, చాలా మంచి ఆఫర్స్. బ్లౌజ్ వర్క్లు కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. సో ఇట్లా చూడండి, జాగ్రత్తగా చూసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. 250 రూపాయలు మాత్రమే. మినిమం 10 శారీస్ తీసుకోవాలి. ఫ్యాన్సీ ఐటమ్స్, ఫ్యాన్సీ మోడల్స్, ఖచ్చితంగా మీకు మంచి లాభం వచ్చే ఐటమే ఉంటుంది. సో ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్, ఇలాంటి ఆఫర్ని అయితే మీరైతే అసలు మీరు అమ్ముకునే వాళ్ళైతే అస్సలు వదిలిపెట్టుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్ని. మీకోసం ఇస్తున్న స్పెషల్ ఆఫర్. సో నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ ఆఫర్స్తో మళ్ళీ కలుద్దామండి. ఇప్పటి వరకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడితే, మీరు అమ్ముకునే వాళ్ళు కాకపోయినా మీరు జనరల్గా ఇంట్లో వాళ్ళు చూసే వాళ్ళైతే మీకు తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుద్ది అంటే షేర్ చేయండి. సో ఛానల్ కూడా ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మనం ఒక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.